నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను కలిపట్టు వేస్తున్నానండి. ఎప్పుడు మనం దోశ పెసరట్టు బోరు కదా, ఇప్పుడు కలిపట్టు అనేది నేను గోదావరి జిల్లాలో తిన్నాను, చాలా నచ్చింది నాకు. ఇది చూడండి, ముందుగా మనం బియ్యము మామూలు బియ్యం కానీ రేషన్ బియ్యం కానీ దోశలకి నానబోసుకున్నట్టు నానబోసుకోవాలండి. అంటే దోశలకి ఒక కప్పు మినపప్పుకి 3 కప్పులు బియ్యం పోస్తాం కదా, పోసి ఒక స్పూను శనగపప్పు, అలాగే కొంచెం మనం మెంతులు వేస్తాం కదా, అలా వేసి ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత అవన్నీ నానబెట్టుకున్నవన్నీ పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి, అంతే. అంటే దోశల బియ్యమేమో, దోశల మినపప్పు బియ్యమేమో ఒక 4 గంటల ముందు, ఇదేమో ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి రెండింటిని కలిపి గ్రైండ్ చేయాలి. ఫస్ట్ ఈ దోశల బియ్యం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా ముందుగా దోశల పిండిని అంత మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పెసరపప్పు కూడా దీనిలో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేస్తున్నాక నీరు చూసుకుంటూ పోయాలి. పిండి ఇలా గ్రైండ్ అయిందండి మెత్తగా. ఇప్పుడు గిన్నెలోకి తీసుకోవాలి. దీనిలో మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలండి. గరిటె పిండి తీసుకుని ఇలా దోశ వేసుకోవాలండి. సిమ్లో దోశ వేసుకున్నాక ఫ్లేమ్ హైలో పెట్టాలి. అప్పటికప్పుడు వేస్తున్నాం కాబట్టి కొంచెం సోడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఒక గంట వరకు ఉంచుకోవచ్చండి. తర్వాత పెసరపప్పు ఉంటుంది కాబట్టి పులిసిపోతుంది పెసరపిండి. ఇదిగోండి, ఒక దోశ రెడీ అయిపోయింది. ఇంకొకటి ఆనియన్స్ తోటి వేస్తున్నానండి. ఈసారి ఉల్లిపాయ ముక్కలు వేసేస్తానండి. ఇది పెసరట్టు కాబట్టి మనకి చాలా బాగుంటుంది. నేను కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే మనం టేస్ట్ కోసం పెసరపప్పు ఉంది కాబట్టి అల్లం ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే కొంచెం నూనె వేసుకోవాలి కదా, అంచుల చుట్టూ నూనె వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇటువైపు ఇట్లా బ్రౌన్గా వచ్చినప్పుడు మనకి వేగినట్టు అనమాట. ఇది తిరగవేయం కదా, ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇలాగే అన్నీ కలిపట్లు వేసుకోవాలండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి రెడీ అయిపోయాయి. అల్లం చట్నీతో కానీ లేకపోతే మన పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ దేనిలో అయినా బాగుంటుందండి. ఆ చట్నీలు చేయకపోయినా కూడా ఒట్టి అల్లం చట్నీతో చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thanks for watching. పిండి ఒక అరగంట నానాక లేదా కొంచెం సోడా వేసినా ఎంత బాగా వస్తాయండి. ఇంత ముందు కన్నా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా.